చిలకమ్మ నీతి కథలు. పిల్లలు, ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ పేరు చందమామలోని కుందేలు. అనగనగా ఒకరోజు నారద మునీంద్రుల వారు మహాదేవుణ్ణి దర్శించుకోవడం కోసమని కైలాసానికి వెళ్ళారు. నారదుడు మహాదేవుణ్ణి దర్శించుకున్న తరువాత మహాదేవుడు నారద మునీంద్రుల వారిని చూసి, నారద, భూలోకం ఎలా ఉంది అని అడిగారు. ఏం చెప్పమంటారు స్వామి, అంతా స్వార్థపరులతో నిండిపోయి ఉంది, పరోపకారం అనే మాటే ఉండదు అంటారు నారదుల వారు. సరే నారద, నేను వీరిని పరీక్షించి చూస్తాను అని మారు వేషంలో మహాదేవుడు భూలోకానికి వెళతారు. మహాదేవుల వారు ఒక ముసలి సాధువు రూపంలో అతడికి సహాయం చేయమని అడగటానికి వెళతారు. ఆ సాధువు ముందుగా ఒక మానవ నివాసం వద్దకు వెళతాడు. అక్కడికి వెళ్ళిన సాధువు మాతా భిక్షాం దేహి అని అడుగుతాడు. అప్పుడు ఇంటి నుండి ఒక వ్యక్తి బయటికి వచ్చి, ఏమీ లేదు, వెళ్ళండి వెళ్ళండి అని చెబుతాడు. దానికి సాధువు, నాయనా, నేను 2 రోజుల నుంచి ఏమీ తినలేదు, బాగా ఆకలిగా ఉంది, తినటానికి ఏమైనా పెట్టు అని అడుగుతాడు. దానికి ఆ వ్యక్తి, వర్షాలు పడక మాకే కరువు వచ్చి తినటానికి ఏమీ లేదు, నీకేం పెట్టను, వెళ్ళు వెళ్ళు అంటాడు. అక్కడి నుండి బయలుదేరినటువంటి సాధువుకి కొద్ది దూరంలో ఒక చెట్టుపై పావురం కనపడింది. సాధువు దాని దగ్గరికి వెళ్ళి, నేను 2 రోజులుగా ఏమీ తినలేదు, నాకు బాగా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా ఉంటే పెడతావా పావురమా అని అడుగుతాడు. అయ్యో సాధువు గారు, మీకు ఆకలిగా ఉందా? కానీ నా దగ్గర మీకు పెట్టడానికి ఏమీ లేదు, నన్ను క్షమించండి. నేను నాకు ఆకలి అయినప్పుడు ఏవో కొన్ని గడ్డి గింజలను తిని బతుకుతూ ఉంటాను. నేను ఎలాంటి ఆహారాన్ని దాచి ఉంచలేదు, కావున నేను మీకు ఏమీ పెట్టలేను, క్షమించండి అని చెబుతుంది పావురం. అక్కడి నుండి వెళ్తున్నటువంటి సాధువుకి ఒక నక్క ఎదురుపడుతుంది. దానితో సాధువు, నక్క, నాకు చాలా నీరసంగా ఉంది, నేను భోంచేసి చాలా రోజులయ్యింది, నీ వద్ద ఏమన్నా తినటానికి ఉంటే ఇస్తావా అని అడుగుతాడు. దానికి నక్క, నా వద్ద ఏమీ లేదు, నాకే తిండి లేక అడివంతా తిరుగుతున్నాను, నీకేం పెట్టను, వెళ్ళు వెళ్ళు అంటుంది నక్క. అక్కడి నుండి మరికొద్ది దూరం అడవిలో ప్రయాణం చేసిన తరువాత సాధువుకి ఒక ఏనుగుల మంద కనిపిస్తుంది. సాధువు అక్కడికి వెళ్ళి ఏనుగులతో, మీ వద్ద ఏమన్నా తినటానికి ఉంటే ఇస్తారా? నేను చాలా ఆకలిగా ఉన్నాను అని అడుగుతాడు. మా వద్ద మీకు ఇవ్వటానికి ఏమీ లేదు. మాకే సరైన ఆహారం దొరకక వెదురు తిని బతుకుతున్నాము అని చెబుతాయి. అక్కడి నుండి మరికొద్ది దూరం వెళ్ళిన తరువాత సాధువుకి ఒక గుడ్లగూబ కనిపిస్తుంది. సాధువు గుడ్లగూబ దగ్గరికి వెళ్ళి, నేను చాలా ఆకలితో ఉన్నాను, నాకు ఏదైనా తినటానికి ఇస్తావా గుడ్లగూబ అని అడుగుతాడు. నీకు ఇవ్వడానికి నువ్వు తినేటటువంటి ఆహారం నా వద్ద లేదు. నేను చిన్న చిన్న కీటకాలని పురుగుల్ని తిని బ్రతుకుతూ ఉంటాను. నీకు పెట్టడానికి నా వద్ద ఏమీ లేదు అని చెబుతుంది. సాధువు మరికొద్ది దూరం అడవిలోకి వెళ్ళిన తరువాత అక్కడ అతనికి ఒక గుహ కనబడుతుంది. ఆ గుహలో ఒక ఎలుగుబంటి కూర్చొని కనిపిస్తుంది. సాధువు ఎలుగుబంటి వద్దకు వెళ్ళి, ఎలుగుబంటి, నాకు తినటానికి ఏమైనా ఇస్తావా? నాకు కళ్ళు తిరుగుతున్నాయి, చాలా నీరసంగా ఉంది, నేను భోజనం చేసి 2 రోజులైంది అని చెబుతాడు. ఎలుగుబంటి, నాకే ఏమీ లేదు, నేను ఇప్పుడే శీతాకాలపు సుప్తావస్థ నుండి నిద్రలేస్తున్నాను, నేను కూడా అడవిలోకి వెళ్ళి ఆహారాన్ని వెతుక్కోవాలి, ఇక వెళ్ళు వెళ్ళు అంటుంది. మరికొద్ది దూరం వెళ్ళిన తరువాత సాధువుకి ఒక పులి దాని పిల్లతో పాటు కనిపిస్తుంది. సాధువు ఆ పులి వద్దకు వెళ్ళి, ఓ పులి, నా ఆకలి తీర్చు, నేను చాలా ఆకలితో ఉన్నాను అని అడుగుతాడు. ఓ సాధువా, నా బిడ్డ ఆకలి తీర్చటానికే నా వద్ద ఏమీ లేదు, నేను నీ ఆకలి ఎలా తీర్చగలను అని అంటుంది పులి. మరికొద్ది దూరం వెళ్ళిన సాధువుకు కొద్ది దూరంలో జింక గడ్డి మేస్తూ కనిపిస్తుంది. సాధువు దాని వద్దకు వెళ్ళి, జింక, నా ఆకలి తీర్చు, నేను చాలా ఆకలితో ఉన్నాను అని చెబుతాడు. మహాప్రభో, నేను గడ్డి తిని బ్రతికేదానిని, నేను మీ ఆకలి ఎలా తీర్చగలను? మీ ఆకలి తీర్చడానికి నా వద్ద ఏమీ లేదు, వెళ్ళిరండి అని చెబుతుంది జింక. మరికొద్ది దూరం వెళ్ళిన తరువాత సాధువుకి ఉడతలు వంటి చిన్న చిన్న జంతువులు ఆడుకుంటూ కనిపిస్తాయి. మీ వద్ద తినటానికి ఏమైనా ఉందా? దయచేసి నా ఆకలి తీర్చండి, చాలా ఆకలితో ఉన్నాను అని అడుగుతాడు సాధువు. మా వద్ద ఏమీ లేదు, వెళ్ళు వెళ్ళు అంటాయి ఆ జంతువులు. మరికొద్ది దూరంలో సాధువుకి ఒక కాకి కనిపిస్తుంది. కాకితో, కాకి, నా ఆకలి తీర్చు, నేను చాలా ఆకలితో ఉన్నాను అని చెబుతాడు సాధువు. ఓ మహర్షి, నేను చనిపోయిన కళేబరాలని, మానవులు పడేసిన వ్యర్థాలను తింటూ ఉంటాను, నేను మీకు ఎలా ఆకలి తీర్చగలను అంటుంది కాకి. సాధువుకు మరికొద్ది దూరంలో ఒక గ్రద్ద ఎదురుపడుతుంది. సాధువు గ్రద్దతో, ఓ గ్రద్ద, నాకు చాలా ఆకలిగా ఉంది, చాలా నీరసంగా కూడా ఉంది, నా ఆకలి తీర్చు, ఏమైనా పెట్టు అని అడుగుతాడు సాధువు. నేను జంతువుల కళేబరాలను తింటూ ఉంటాను, నేను మీకు ఏమీ పెట్టలేను, వెళ్ళి రండి అంటుంది గ్రద్ద. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత సాధువుకి చెట్టుపై ఆడుకుంటూ ఒక కోతి కనిపిస్తుంది. సాధువు కోతి వద్దకు వెళ్ళి, కోతి, నేను చాలా ఆకలితో ఉన్నాను, నాకు ఏవైనా కొన్ని పండ్లు పెట్టు అని అడుగుతాడు సాధువు. ఈసారి చెట్లల్లో పండ్లు చాలా తక్కువగా ఉన్నాయి, నాకే సరిపోవడం లేదు, నీకేం పెట్టను, వెళ్ళు వెళ్ళు అంటుంది కోతి. కోపంగా నిరాశగా వెళ్తున్నటువంటి సాధువుకి ఎదురుగా ఒక కుందేలు వస్తుంది. దీనిని కూడా ఒకసారి అడిగి చూద్దాం అనుకుంటాడు సాధువు. కుందేలు, నాకు చాలా నీరసంగా ఉంది, కళ్ళు తిరుగుతున్నాయి, చాలా ఆకలిగా ఉంది, తినటానికి ఏమైనా పెడతావా అని అడుగుతాడు సాధువు. అయ్యో అలాగా, నా వద్ద ఈ క్యారెట్ ఉంది తినండి అంటూ క్యారెట్ ఇస్తుంది కుందేలు. మీకు ఇది తిన్న తరువాత కూడా ఆకలి తీరదు, ఎందుకంటే మీరు బాగా ఆకలితో ఉన్నారు కదా, అందుకని నేను ఈ అగ్గిలో దూకేస్తాను, మీరు నా మాంసం తిని మీ ఆకలి తీర్చుకోండి అంటుంది కుందేలు. అది విన్న సాధువు ఎంతో సంతోషించి, నీలాంటి పరోపకార బుద్ధి ఏ జంతువుకు లేదు, నువ్వు ఈ సృష్టిలోని అన్ని జీవులకు ఆదర్శప్రాయంగా ఉండాలి అని అంటాడు. తరువాత మహాదేవుడు తన నిజరూప దర్శనాన్ని కుందేలుకు కలిగించి ఆ కుందేలుకు ఎల్లప్పుడూ అందరికీ ఆదర్శంగా ఉండే విధంగా చందమామలో దానికి స్థానం కల్పిస్తాడు. ఈ సృష్టి ఉన్నంత కాలము అన్ని జంతువులకు ఆదర్శప్రాయంగా నువ్వు ఆ చందమామలో దానగుణానికి ప్రతీకగా కొలువై ఉంటావు అని వరమిస్తాడు మహాదేవుడు. చూడండి పిల్లలు, ప్రతి వ్యక్తి కూడా తన శక్తి కొలది ఆకలి అన్నవారికి భోజనం పెట్టాలి మరియు దాన ధర్మాలు చేయాలి. నిస్వార్థంగా దానం చేయడం వల్ల ఈనాడు ఆ కుందేలు మనకు ఆదర్శంగా చందమామలో స్థానం సంపాదించుకొని మనకు దర్శనం ఇస్తోంది. కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి.